అయ్యా, తెలంగాణలో బకరాలు చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. కాంగ్రెస్లో ఏలు పెట్టి కెలుకుదాం అనుకున్నాను, వాళ్ళు తెలంగాణ నుంచి తరిమేస్తే ఇప్పుడు నేను ఆంధ్రాకు వద్దాం అనుకుంటున్నాను. మా సొంత అన్న అయినా సరే, అక్కడ ఉన్నది ఎవరైనా సరే, ఇప్పుడు నాకు ఎంపీ సీటు కావాలి, నాకు ఆస్తులు పోగొట్టుకోవాలి. మీరందరూ హిందూ మతంలో ఉంటే నేనొచ్చి మతం మార్పిచ్చేస్తా, పార్టీలు మార్పిచ్చేస్తా, నేను అన్నీ కిలికేయడమే నాకు ఇష్టం. పుట్టబోయే మనవడికి ఆంధ్ర మొత్తం రాసిచ్చేద్దామని ప్లాన్ వేసా. మరేంటి మీరందరూ బకరాలు అవడానికి రెడీగా ఉన్నారా? అయ్యా, తెలంగాణలో బకరాలు చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. కాంగ్రెస్లో ఏలు పెట్టి కెలుకుదాం అనుకున్నాను, వాళ్ళు తెలంగాణ నుంచి తరిమేస్తే ఇప్పుడు నేను ఆంధ్రాకు వద్దాం అనుకుంటున్నాను. మా సొంత అన్న అయినా సరే, అక్కడ ఉన్నది ఎవరైనా సరే, ఇప్పుడు నాకు ఎంపీ సీటు కావాలి, నాకు ఆస్తులు పోగొట్టుకోవాలి. మీరందరూ హిందూ మతంలో ఉంటే నేనొచ్చి మతం మార్పిచ్చేస్తా, పార్టీలు మార్పిచ్చేస్తా, నేను అన్నీ కిలికేయడమే నాకు ఇష్టం. పుట్టబోయే మనవడికి ఆంధ్ర మొత్తం రాసిచ్చేద్దామని ప్లాన్ వేసా. మరేంటి మీరందరూ బకరాలు అవడానికి రెడీగా ఉన్నారా?